స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడే హెడ్లైన్స్ పూర్వపు విద్యార్థులతో ఐఐఎం చందడే చందడే Dance Rudra Party. from Madurai, Tamil Nadu. I, after the campus, I joined the chemical company as in industry for seven years. And I see a number. After the more than 22 years, running RR Cafe. It's a cloud to each And I'm just talking about the brand is I got a uh, here with my neighbor. My parents want to help me. Uh, I, I also I got a few proposals and the check up I think six so. so this is uh, actually this is a very different uh, environment. I, thanks to Government sir. and thanks to all the Thank you very much. I am a successful in Zipla. I got to uh, Zipla after my college and then uh, from Zipla, like you, I was there only for five months in and then immediately I am uh, I started, I along my we started an IT company in US and India and... Uh, Good everyone. Uh, first of all, uh, thanks to all the organizers for making this possible. I am from the 14th ఈ యొక్క ప్రింటెడ్ నెల ఎలక్ట్రానిక్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు ఎప్పుడు చెప్తుంటా ఈ మాట ఏ మంచి పని జరిగినా మన నలుగురికి తెలియాలంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వల్లే సహజం అండ్ మీరు చేస్తున్న సర్వీసెస్ మీరు తీసుకున్న రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవరు తీసుకోరు టు కన్వే అ గుడ్ మెసేజ్ టు పీపుల్ కాబట్టి ఇంత మంచి సెగ్మెంట్లో ఉన్నందుకు మీ అందరికీ హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అదేవిధంగా ఈ ఐఏఎం అనే ఇన్స్టిట్యూషను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో స్టార్ట్ అయింది శుంకర్ ఆల్వర్ దాస్ గారు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో ఆ ఎయిమ్స్ లాంటి మంచి ఇన్స్టిట్యూట్స్ లేవని ఆయన ఎంతో ట్రై చేశారు ఇక్కడ బ్రాంచ్ పెట్టిస్తే బాగుంటుందని ఇప్పుడు ఆ ఏం వైజాగ్ వచ్చింది కానీ అప్పుడు ఆ రోజుల్లోనే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేది కాదు సో అందుకే ఆయన ఏం చేశారంటే ఆయనే దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని పర్సనల్గాకి అప్లికేషన్ ఓరియంటెడ్ మంచి ఇంపార్టెన్స్ ఇస్తాము ఈ ఇన్స్టిట్యూట్లో ఉండాలని ఈ అలమ్నే మీరు పెట్టి మా ప్రజెంట్ జనరేషన్ స్టూడెంట్స్ కూడా వాళ్ళతో మాట్లాడించి వాళ్ళ యొక్క మోటివేషన్ వలన వీళ్ళు కూడా ఎందుకంటే చాలామందికి మన ఇండియాలో ఏంటంటే నా దగ్గర డబ్బు లేదు నేను పెద్దోడిని అవ్వలేను నా దగ్గర ఇంగ్లీష్ సరిగ్గా రాదు నేను సక్సెస్ఫుల్ అవ్వలేను లేకపోతే నాకు రికమెండేషన్ లేదు మంచి ఉద్యోగం రాదు ఇవన్నీ చాలా మెంటల్ బ్లాక్స్ అంటామండి ఇలాంటి మెంటల్ బ్లాక్స్ అనేది ఎవరిలో ఉండక్కర్లేదు పోయే ఆ రోజులు నేను గొప్ప కొడుకిన కొడుక్కిన ఏదైనా ఆ రోజులు పోయే ఇప్పుడు అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి చక్కగా చదువుకుంటే ప్రతి ఫ్యామిలీ ఈ ఇండియాలోనే పెద్ద ఫ్యామిలీ అవుతుంది ఆయన ప్రతి జనరేషన్ కూడా ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు మీ జీతం ఎంత అంటే ఇరవై నాలుగు లక్షలు అంటున్నారు లేకపోతే ముప్పై ఆరు లక్షలు అంటున్నారు లేకపోతే కోటి రూపాయలు అంటున్నారు పూర్వం ఆ లక్ష రూపాయలు ఆ కోటి రూపాయలు సంపాదించాలంటే అసలు కళ్ళలో కూడా ఐదు కాదు ఇన్స్టిట్యూట్లో ఇంకొక అడ్వాంటేజ్ అండి మా ఫీజు చాలా మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ చూస్తే మూడు లక్షలే మా స్టూడెంట్ మినిమం జాబ్ ఆరు లక్షలు మినిమం వస్తుంది పదిహేను లక్షలు రావచ్చు ఇరవై లక్షలు రావచ్చు పది లక్షలు రావచ్చు మినిమం ఆరు లక్షలు అంటే మీరు కట్టిన ఫీజు ఆరు నెలలు అనక్కు వచ్చేస్తుంది మేము చాలా గొప్పగా చెప్తాం మాది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకంటే మేనేజ్మెంట్ గ్రాడ్యుయేషన్ని మేము ప్రొడ్యూస్ చేస్తాం కాబట్టి మా రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్ కట్టిన ఫీజు వెంటనే వెనక్కి వచ్చి చూసుకునే రెస్పాన్సిబిలిటీ కూడా మాదే దీనికి మా కృష్ణమోహన్ గారు అందరూ చక్కగా ముందుకొచ్చి మా ఫ్యాకల్టీ కూడా ఐసీఐసీఐ సీనియర్ మేనేజర్స్ ఉన్నారు ఫ్యాకల్టీ కింద కొటాక్ మహేంద్ర సీనియర్ మేనేజర్స్ ఉన్నారు ఐఐఎంలో చేసిన వాళ్ళు ఉన్నారు ఫారెన్లో చేసిన వాళ్ళు అన్న అందరూ వచ్చి టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారండి ఇన్స్టిట్యూషన్కి ఎందుకంటే మన పిల్లల జీతాలు ఎప్పుడు మనకన్నా ఎక్కువే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం కార్పొరేట్కి వెళ్ళిపోవాలి టీచింగ్లో అంటే సర్వీస్ సర్వీస్ అంటే మనకన్నా మన పిల్లలు ఎంత బాగా సక్సెస్ఫుల్ అయ్యారన్న చూసుకోవాలి ఇదే మేమే కాదు ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కూడా అలాంటి యాటిట్యూట్ అలాంటి కల్చర్ డెవలప్ చేసి ఒక ఇన్స్టిట్యూట్ ఒక కార్పొరేట్కి ఎటు విధంగా తగ్గకుండా అన్నట్టు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ప్రొవైడ్ చేసాము ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టాము టోస్ట్ మాస్టర్స్ పెట్టాము ఎంటర్ప్రినర్షిప్ పెట్టాము స్టార్టప్ పెట్టాము ప్రతి అవకాశం మా స్టూడెంట్ కి వచ్చినట్టు చేసే బాధ్యత మాది కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సుంకర్ ఆల్వా దాస్ గారికి మా కేకే దాస్ గారికి ఎప్పుడు మేము ఉండబడి ఉన్నాం యూ ఫైవ్ వచ్చాక మా పంపించాను చేశాడు అంటే